డాక్టర్ గారు, చాలామంది చెప్పే విషయం ఏంటంటే ఎక్సర్సైజ్ చేస్తే బాడీకి మంచిది, అదంతా ఓకే, డయాబెటిక్ పేషెంట్స్కి చాలా మంచిది. షుగర్ ఎలా తగ్గుతుంది ఎక్సర్సైజ్ చేస్తే?
సో బేసికల్గా ఎక్సర్సైజ్ చేసినప్పుడు మన క్యాలరీస్ బర్న్ అవుతాయి. సో ఈ క్యాలరీస్ బర్న్ అవుతున్నాయి అంటే ఎక్కడి నుంచి ఆ క్యాలరీస్ బర్న్ అవుతుంది అనేది ఇంపార్టెంట్. మనం గ్లూకోజ్ వెళ్ళి క్యాలరీస్ బర్న్ చేయడం వల్ల, ఆ గ్లూకోజ్ యూజ్ చేసుకోవడం వల్ల క్యాలరీస్ బర్న్ అవుతున్నప్పుడు దానివల్ల గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి. సో అందుకే ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి. అదే మీరు ఆల్రెడీ తక్కువ గ్లూకోజ్ చేసుకుని మనం వెళ్ళి ఎక్సర్సైజ్ చేసామనుకోండి, ప్రోటీన్ బ్రేక్ అవుతుంది. సో ప్రోటీన్ బ్రేక్ అవడం మంచిది కాదు. సో డయాబెటిక్స్లో ఎక్సర్సైజ్ చేయడం వల్ల గ్లూకోజ్ ఎనర్జీ దానికోసం వెళ్తుంది, క్యాలరీస్ బర్న్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది. సో దానివల్ల మీ గ్లూకోజ్ లెవెల్స్ తగ్గుతాయి. సో ఎప్పుడైనా ఎక్సర్సైజ్ చేసేటప్పుడు మనము మినిమం కొద్దిగైనా కార్బ్స్ తీసుకొని వెళ్ళాలి to prevent protein break down and other fat break down. Okay.
ఇంకోటి ఎక్సర్సైజ్ వల్ల ఏంటంటే మన హార్ట్కి కూడా మంచిది.
డెఫినెట్లీ, ఎందుకంటే అదే కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయి, షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. సో ఇవన్నీ ఎక్కువ యూజ్ చేసుకుంటూ మనం ప్రోటీన్ బ్రేక్ అవ్వకుండా చూసుకోవాలి. అదే main thing, protein break అవ్వకుండా చూసుకోవాలి, అంతే.
Yes, thank you.